హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో పక్కా కొలతలతో కరకరలాడే జంతికలను ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈ పద్ధతిలో చేసుకున్నారంటే చాలా బాగా క్రిస్పీగా వస్తాయి, నూనె కూడా అస్సలు పీల్చదు. ఈ జంతికల పిండిని ఒకసారి చేసి పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు క్రిస్పీగా ఈ జంతికలను తయారు చేసుకోవచ్చు. మరి ఈ పండగకి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ముప్పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత అరకప్పు మినపగుళ్ళు వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని లైట్గా వేయించుకోవాలి. మరి ఎర్రగా వేయించిన అవసరం లేదండి, జస్ట్ లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ చల్లారిన పప్పులు వేసుకొని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న పిండిలో బియ్యం పిండిని కలిపి మనం జంతికలు వేసుకోవాలండి. చూడండి, పిండిని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న పిండిని ఒక కప్పు తీసుకోవాలి. దీనికి నాలుగు వంతుల బియ్యం పిండిని కలుపుకోవాలి. లేదంటే పావు కప్పు పప్పులు తీసుకుంటే ఒక కేజీ బియ్యం తీసుకొని వాటర్ పోసి కడిగి ఎండలో పొడిగా అయ్యేంత వరకు ఆరబెట్టుకొని ఈ రెండింటిని కలిపి పిండి దగ్గర మరాడించుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న పిండిని ఎయిర్ టైటెడ్ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు నెలల దాకా నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిలో వన్ స్పూన్ వాము, టూ స్పూన్స్ తెల్ల నువ్వులు, one and half tablespoon కారం, one and half tablespoon salt వేసుకొని కలుపుకోవాలి. మీరు మీ రుచిని బట్టి వేసుకొని కలుపుకోండి. నెక్స్ట్ అందులో పావు కప్పు వెన్న లేదా నెయ్యి వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. లేదంటే వేడి చేసుకున్న ఆయిల్ అయినా వేసుకొని కలుపుకోవచ్చు.
ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ కలుపుకోవాలండి. మరి గట్టిగాను అలాగని మరి పలుచగాను కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటర్ మొత్తాన్ని ఒకేసారి పోసేయకుండా సరిపడా వాటర్ని కొంచెం కొంచెం చూసుకుంటూ పోసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటూ మర్దన చేసుకున్నట్లుగా కలుపుకుంటే పిండి చక్కగా కలుస్తుందండి. ఇప్పుడు చక్రాలు ఒత్తుకునే గన్నికి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి అప్లై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పిండిని కొద్దిగా తీసుకొని ఈ జంతికలు ఒత్తుకునే గన్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక చుట్టు చుట్టేసుకోండి. మరి ఎక్కువగా చుట్టుకోవద్దు. ఇలా గన్నుని రౌండ్గా ప్రెస్ చేసుకుంటూ ఉంటే చక్రాలు చక్కగా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. ఈ నురగ అనేది కొంచెం తగ్గిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని కొంచెం సేపు కాల్చుకోవాలి. రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి బయటకు తీసేసుకోండి. చూడండి చక్రం ఎంత చక్కగా వచ్చిందో.
ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు. రెండవది వేసే ముందు ఆయిల్ని కొంచెం కాలనివ్వండి, తర్వాత చక్రం ఒత్తుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు పిండి మొత్తాన్ని ఒకేసారి కలుపుకోకుండా రెండు మూడు సార్లుగా కలుపుకొని జంతికలు చేసుకున్నారంటే చాలా బాగా వస్తాయండి. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. ఇదే విధంగా మిగిలిన జంతికలన్నింటిని కూడా చేసుకోవాలి. ఇప్పుడు ఈ జంతికల్ని ఎయిర్ టైటెడ్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఫ్రెష్గా క్రిస్పీగా ఉంటాయండి. సో మీరు కూడా ఈ పండగకి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned Basanthi Cooking Trends.